Welcome to Swaroopa world అండి. ఈరోజు బొబ్బర్లతో గారెలు చేసుకుందాం. bobbarlu బరువు తగ్గడానికి, గుండె ఆరోగ్యానికి, జీర్ణ వ్యవస్థకు చాలా మేలు చేస్తాయి. ఈ గారెలు తినడానికి కూడా చాలా రుచిగా ఉంటాయండి. ముందు మనకు కావలసినన్ని bobbarlu ఒక గిన్నెలో వేసుకోవాలి. వీటిని శుభ్రంగా కడిగి నాలుగైదు గంటలు నానబెట్టుకోవాలి. bobbarlu తొందరగా నానతాయండి. ఇలా ఐదు గంటలు నానాక మిక్సీ చేసుకుందాం. కొంచెం నీళ్లు పోసి గ్రైండ్ చేసుకోవాలి. నీళ్లు ఎక్కువైతే పిండి జారుడుగా ఉండి గారెలు చేసుకోవటం కష్టమవుతుంది. పిండిని ఒక గిన్నెలో వేసుకుందాం. ఇప్పుడు ఈ పిండిలో కలపాల్సిన పదార్థాలు రెడీ చేసుకుందాం. పచ్చిమిర్చి, జీలకర్ర, కరివేపాకు, ఎల్లిపాయలు, కొద్దిగా ఉప్పు కచ్చా పచ్చాగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కారం గారెల పిండిలో వేయాలి. తరువాత సన్నగా తరిగిన ఉల్లిగడ్డ ముక్కలు, ఒక స్పూను ఉప్పు, కొత్తిమీర వేసుకుందాం. ఒక స్పూను పసుపు కూడా వేసి ఇవన్నీ కలిసేలా బాగా కలపాలి. గారెల పిండి రెడీ అయిందండి. ఇప్పుడు ఈ పిండితో గారెలు చేసుకుందాం. నూనె వేడయ్యాక క్లాత్ మీద కానీ చేతితో కానీ మనకు వీలైనట్లు పిండిని వత్తుకుని వేడి నూనెలో వేయాలి. రెండు వైపులా తిప్పుతూ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో వేగనివ్వాలి. ఇలా వేగిన గారెలు ఒక ప్లేట్లో వేసుకుందాం. పిండి అంతా ఇలానే గారెలు చేసుకోవాలి.
బొబ్బర్ల పిండితో చాలా రుచిగా ఉండే garelu రెడీ. ఈ garelu పచ్చిమిర్చి టమాటా పచ్చడితో తింటే మంచి కాంబినేషన్. టమాటా పచ్చడి కూడా రెడీ అయిందండి. బొబ్బర్ల పిండిలో ఎల్లిపాయలు వేసి చేసిన garelu టమాటా పచ్చడితో తింటే సూపర్గా ఉంటాయి.